మీడియా సమావేశంలో మెదక్ జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ అంతర్రాష్ట్ర గంజాయి స్మగ్లింగ్ ముఠాను మనోహరాబాద్ సబ్ ఇన్స్పెక్టర్ సుభాష్ గౌడ్ సిబ్బందితో వలపన్ని అరెస్ట్ చేసి పది పాయింట్ మూడు కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. పిల్లల బాగు కోసం తల్లిదండ్రులు శ్రద్ధ తీసుకోవాలని, చదువుకున్న యూత్ పిల్లలు చెడు అలవాట్లకు బానిస కాకుండా చూసుకోవాలని, ఎక్కడైనా గంజాయి అమ్ముతున్నా త్రాగుతున్నా యువకులు కనిపిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. ఈ సమావేశంలో D S P Venkatareddy, C I Rangakrishna Goud, S I Shivanandam, Subhash Goud, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒక వ్యక్తి వాళ్ళ ఏరియాలో గంజాయి తీసుకొచ్చి ఆ, కొంతమందికి సప్లై చేస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చి, ఆ ఇన్ఫర్మేషన్ మీద మా అధికారులందరికీ తెలియజేసి, ఆ, స- దీని ఎన్డిపిఎస్ యాక్ట్ సిస్టమ్ ప్రకారము ఉమ్, పంచ్ విట్నెస్ని తర్వాత తీసుకొని పోయి ఈ అటు వ్యక్తిని చెక్ చేయగా వీళ్ళ పోలీసులను చూసి ఈయన ఒక ప్లాస్టిక్ కవర్ దాచిపెట్టిండు. ఇమ్మీడియట్గా పోలీసు పట్టుకొని అతన్ని ఇంటరాక్షన్ చేస్తే తన పేరు రంజన్ కుమార్. ఈయన ఐటీసీ కంపెనీలో డ్రైవర్గా పనిచేస్తాడు, బీహార్ స్టేట్. ఇక్కడ ఉండి ఆ, వేరే వాళ్ళ ద్వారా గంజాయి తెప్పించుకొని ఈయనకు దానికి తాగుడు అలవాటు ఉంది, ప్లస్ ఈయన కూడా కొంతమందికి దీన్ని ఇస్తాడని ఇన్ఫర్మేషను పట్టుకొని ఈయన ఇంటరాక్షన్ చేస్తే ఈయనకి వేరే ఒక వ్యక్తి అన్నట్టుగా మీకు కూడా బాధ్యత ఉంది. డెఫినెట్గా ఇది గంజాయి లేని సమాజం. ఇప్పుడు మీరు చూస్తున్నారు, మన గవర్నమెంట్ కూడా దీని మీద చాలా ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది. దీన్ని సపరేట్గా ఒక టీసీ న్యాబ్ అని పెట్టి కొన్ని బడ్జెట్ తయారీ ఇచ్చి ప్రతి జిల్లాకు ఒక ఫోర్స్ పెట్టి మనం చేస్తున్నారు. ఇది ఇంత గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయినప్పుడు పబ్లిక్ కూడా ఇన్వాల్వ్ కావాలా, అందరు పీపుల్ ఇన్వాల్వ్ అయ్యి దీన్ని లేకుండా చేయాలనేది దాంట్లో సంకల్పం, మన గట్టి సంకల్పంతో పనిచేస్తే డెఫినెట్గా మేమైతే ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఆ, ఎక్కడ ఏం చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా చెక్ చేసి పట్టుకోవడానికి రెడీ ఉంటాము. మీరు మీ information.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.